గవర్నర్ ఇచ్చే కార్యక్రమాల్లో కానీ ఏ కార్యక్రమాన్ని కూడా తన స్టేటస్ ని ఉపయోగించుకోకుండా
ఎన్టీఆర్ జోహార్ అని ఎన్టీఆర్. అందరూ కూర్చుంటే మేడం గారు ఒక పది నిమిషాల్లో లోపలికి వస్తారు. వచ్చాక మీతో డైరెక్ట్ గా మాట్లాడతారు. ముఖ్యంగా మహిళలతో, అమ్మ మీరు అందరూ కూర్చోండి, కుర్చీలో కూర్చోండి.
వెనకమార్ల వాళ్ళకి అదే ఇబ్బంది కలుగుతుంది కాబట్టి దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భువనేశ్వరి గారి నాయకత్వం స్వాగతం, సుస్వాగతం.
కార్యక్రమాల్లో కానీ, గవర్నర్ ఇచ్చే కార్యక్రమాల్లో కానీ, ఏ కార్యక్రమాల్ని కూడా తన స్టేటస్ ని
భువనేశ్వరి గారి నాయకత్వం.
వాళ్ళది ధన బలం, మనది ప్రజాబలం. ఆయన కోసం మీరందరూ పడే కష్టం నేను నా కళ్ళారా ఆ యాభై మూడు రోజులు నేను చూశాను.
నందమూరి తారక రామారావు గారి ముద్దుల తనయురాలు చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం.
అందుకే నేను నిర్ణయించుకున్నాను, ప్రతి కూతుర్ని నేను ఓదార్చాలి, నేనున్నానని ఆ కుటుంబానికి నేను భరోసా ఇవ్వాలని నేను నిర్ణయించుకున్నాను.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, భువనేశ్వరి గారి నాయకత్వం, భువనేశ్వరి గారి నాయకత్వం. జై తెలుగుదేశం. వాలంటీర్స్ కిషోర్ వాళ్ళు కూర్చోబెట్టు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి సతీమణి, తెలుగువారి ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారి ముద్దుల కుమార్తె భువనేశ్వరి గారికి స్వాగతం. ఇప్పుడు జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, భువనేశ్వరి గారి నాయకత్వం, భువనేశ్వరి గారి నాయకత్వం. దయచేసి అందరూ కూర్చో దయచేసి అందరూ కూర్చోవాలి. దగాపడ్డ ఆంధ్రప్రదేశ్ని.